హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి Friday Vlog అనమాట. సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడిశాన వ్రత పూజా విధానం 6వ వారం వీడియో పోస్ట్ చేశాను కాబట్టి Friday Vlog అనేది Sunday, Saturday vlog Monday, Sunday vlog Tuesday అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఫ్రైడే రొటీన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రైడే చాలా తొందరగా లేస్తాను యాక్చువల్లీ, చాలా పనులు ఉంటాయని చెప్పేసి. కానీ ఆ రోజు ఎందుకు అస్సలు మెలక రాలేదండి. లిటరల్లీ బుధవారం పండగ అయిందా, గురువారం మేము బయట మా గల్లీ వినాయకుడి దగ్గర పూజ చేయించుకుని ప్రసాదాలు అవి ఇవి అని చెప్పి ఆ బిజీ షెడ్యూల్లో ఉన్నామా. వెనస్డే థర్స్డే చాలా అలసిపోయినట్టుగా అనిపించింది నాకైతే. అంతేకాకుండా లిటరల్లీ 15 రోజుల నుంచి ఇల్లు క్లీన్ చేసి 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 చాలా అలసిపోయానండి. ఇంకా ఎందుకో తెలీదు, ఫ్రైడే అస్సలు చాలా బద్ధకంగా ఉండే, మార్నింగ్ అస్సలు మెలక రాలేదు. అలారం నేను 5 o'clock పెట్టుకొని 5:30కి అట్లా, 5:30 to 6:30, 6:10 మధ్యలో లేస్తాను. Maximum 6:10, maximum sorry 5:30, ఎప్పుడన్నా మిస్ అయితే 6:10 వరకు లేస్తాను. కానీ ఆ రోజు అస్సలు మెలక రాలేదు. ఇంకా ఫటఫట లేసేసి ఇంకా పనులు అయితే చేసేస్తున్నాను అనమాట. ముందు రోజు అందుకే నేను కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటా. ఒక్కొక్కసారి లేవకపోయినా ఇవి ఉన్నాయన్న ధీమా ఉంటుంది, తొందరగా పోపుకేసి వంట చేయొచ్చు అని చెప్పేసి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఫ్రైడే మెనూలోకి అయితే చింతకాయ, దోసకాయ, టమాటా పప్పు చేశాను. దోసపిండి ఉండే కొర్రల దోసపిండి అండ్ బీరకాయ టమాటా పచ్చడి కూడా థర్స్డే చేసింది ఉందన్నమాట. అందుకే నేను దోశలకి రెండు రెండు చట్నీలు చేస్తాను. ఒకవేళ తెల్లారి చేసినా చేయకపోయినా ఆప్షనల్లో ఇది ఉంటుంది కదా అని చెప్పి. అందులో చింతపండు ఆయిల్ ఎక్కువ వేస్ట్ చేస్తాం కాబట్టి మంచిగానే ఉంటుంది. సో ఇంకా మన వ్లాగ్లోకి వెళ్ళినట్లయితే ఇంకా అవన్నీ ఉన్నాయి కాబట్టి ముందైతే మా హస్బెండ్ ఆఫీస్కి, చిట్టితల్లిని స్కూల్కి పంపించేసినాక మిగతా పనులు చేద్దామని చెప్పి నేను మా ఇంటి దగ్గరలో బంగారు పోచమ్మ అమ్మవారు ఉంటుందండి.
సో
అమ్మవారికి 5 వారాలు ఒక పొద్దు ఉంటాను అనుకున్నాను. ఈ వారం కుదురుతుందో కుదరదో అనుకున్నాను, కానీ కుదిరింది. పూజ చేసుకున్నాను, గుడికి వెళ్ళాను, ప్రదర్శనలు చేశాను, అమ్మవారికి నైవేద్యం కూడా తీసుకెళ్ళాను. అదంతా కూడా ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. అయితే ఈరోజు నేను మీతో ఇల్లు క్లీన్ చేస్తూ ఊడుస్తూ మీతో ఒక ప్రతి వారం ప్రతి వ్లాగ్లో ఒక టాపిక్ మాట్లాడతాను కదా, ఈరోజు కూడా ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇన్ జనరల్లీ మనము ఆన్లైన్ వెబ్సైట్లో కొన్ని చూసి మనకేమన్నా ఐటమ్స్ కావాలన్నా, డ్రెస్సెస్ కావాలి అన్నా, ఇంట్లోకి సంబంధించిన డ్రెస్సెస్ కావాలి అన్నా, ఈవెన్ జెప్టో, స్విగ్గీ మార్ట్ ఇలా చాలా వచ్చాయి. అప్పటికప్పుడు ఏమైనా కావాలి అంటే అవన్నీ మనం తీసుకుంటాం. కొన్ని ట్రస్టబుల్ ఉంటాయండి. సో మీషో కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ జనరల్గా చాలామంది ఇంటికొకరు రెగ్యులర్గా వాడుతూ ఉన్నారు. కానీ ఇలాంటివి కాకుండా ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా యూట్యూబ్లో కానీ కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి మనల్ని అట్రాక్ట్ చేయడానికి. కొన్ని యూట్యూబర్స్ ఉంటారు. అందులో నేను ఒక నేమ్ చెప్తాను ఈరోజు. నేను ఎంత ఫస్ట్రేట్ అవుతే ఈ వాళ్ళ నేమ్ నేను చెప్తున్నానో మీకు చెప్తున్నాను. శ్రీ జాహ్నవి బొటిక్ అంట. సో వాళ్ళు 499 రూపీస్కి ఒక శారీ విత్ స్టిచ్డ్ బ్లౌజు, తర్వాత లెహంగా, చిన్నపిల్లల డ్రెస్సులు, పెద్దవాళ్ళ డ్రెస్సులు అన్నీ అని చెప్పేసి అట్రాక్టివ్గా వీడియోస్ వాళ్ళకి మంచిగానే ఉన్నారు సబ్స్క్రైబర్స్. నాకు తెలిసి 3 to 4 lakhs అబోనే ఉన్నారు సబ్స్క్రైబర్స్. మరి వాళ్ళకి ఇదేం బుద్ధో నాకు అర్థం కాలేదండి. చాలా ఫస్ట్రేషన్ అయిపోయాను నేను. ఇంత ఫస్ట్రేషన్ అయ్యి నేను ఈ వ్లాగ్లో ఇంత గట్టిగా చెప్తున్నాను. నాకు కొంత చిరాకులేసి వాళ్ళ నెంబరు వాళ్ళది కమ్యూనిటీ దాంట్లో పోస్ట్ చేస్తారనమాట. ఈ డ్రెస్ ఈ ప్రైజు విత్ డెలివరీ ఛార్జెస్ ఇన్ని రోజుల్లో వస్తుంది అని చెప్పేసి. వాళ్ళని మీకు ఈ డ్రెస్ నచ్చితే మీరు ఆ డ్రెస్ని తీసుకోండి, ఈ నెంబర్కి ఫాలోఅప్ చేయండి అని చెప్పి ఒక నెంబర్ ఇస్తారు. నేను నిజంగానే అసలు జనరల్గా అలాంటి నేను అసలు నమ్మను. మీకు చెప్తే మీరు నమ్మరు, కానీ నేను ఫస్ట్ మీషోలో నాకు ఏదైతే ఫస్ట్ ట్రస్ట్ చేయబుద్ధి కాదు. సో కానీ మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అనేవి ఒక బ్రాండు, అవి మనం ట్రస్టబుల్వి ఆన్లైన్ మార్ట్స్ అని చెప్పి నాకు తెలియడానికి నాకు 6 months time పట్టింది. లాంగ్ బ్యాక్ ఏగో 4 years back 499 రూపీస్కి బ్లూ కలర్ ఒక శారీ నేను మీషోలో తీసుకున్నానండి. ఆ శారీ అసలు వస్తుందో రాదో, నేనైతే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను అప్పుడు. సో వస్తుందో రాదో అని చెప్పి 100 సార్లు ఆలోచించి మా వారిని అడిగి తీసుకో అంటే తీసుకొని అది వచ్చేదాకా కూడా నాకు టెన్షన్ టెన్షన్గానే ఉండే. బుక్ అయితే చేశాను, అసలు వస్తుందో రాదో అని అనుకుంటూ ఫైనల్లీ అది వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీషోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో బోల్డన్ని ప్రోడక్ట్స్ నేను కొన్నాను. చాలా ప్రోడక్ట్స్ కూడా మీతో నేను వ్లాగ్లలో షేర్ చేశాను, అన్ని ట్రస్టబుల్. ఇంకా ఈ టాపిక్ వస్తే శ్రీ జాహ్నవి బొటిక్ అంట. సో అస్సలు నమ్మకండి, మరి వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చిర్రు కావచ్చు, మరి నాకు ఇయ్యలేదు కావచ్చు, నాకు తెలీదు. కానీ అందులో 400 రూపీస్, 399 అంటే 400 రూపీస్కి, సారీ 299, 300 రూపీస్కి ఒక లంగా జాకెట్ మా పాప కోసం అని చూసాను నేను. చాలా బాగా నచ్చింది. సో ప్రైస్ కూడా 300 ఉంది కదా అని చెప్పి నేను వాళ్ళ నెంబర్తోని సేవ్ చేసుకొని వాట్సాప్ చేశాను. సో నేను ఇది తీసుకోవాలనుకుంటున్నాను, ఇస్తారా అని అంటే షూర్ అని చెప్పేసి అన్నారు. మళ్ళీ how can I believe you అని చెప్పి నేను మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. పోనీ మీకు లాంగ్వేజ్ తెలుగు వచ్చా అని అంటే వచ్చు అని చెప్పేసి అన్నారు. మరి మీతో నేను ఎలా అప్రోచ్ అవ్వాలంటే వాయిస్ మెసేజ్ అన్నారు. సో అంతా బాగానే ఉంది, వాయిస్ మెసేజ్ చేశాను వాళ్ళకి, అంతా ఓకే అన్నారు. వాళ్ళు ఏమన్నారు, అమౌంట్ ముందే పే చేయాలి అని చెప్పేసి అన్నారనమాట. సరే అన్నాను. 300 rupees dress with shipping charges కలిపి 400 అన్నారు. సరే 400 కదా, ఒకసారి చూద్దాము, అవన్నీ మంచి మంచిగా పెట్టేవాళ్ళు వాళ్ళు. సో చూద్దాము, సో మంచిగా ఉంటే నచ్చితే నెక్స్ట్ టైం ఇంకోటి బుక్ చేయొచ్చు, ముందు ఈ 400 రూపీస్ది బుక్ చేద్దాము అని చెప్పేసి బుక్ చేశాను. సో అమౌంట్ ముందే కట్టమన్నారు, ఫోన్పే చేశాను, స్క్రీన్ షాట్ పెట్టాను, అడ్రస్ పెట్టాను, అన్నీ చేశాను. లిటరల్లీ నేను అది బుక్ చేసి అది పెట్టి 15-20 డేస్ అవుతుందండి. ఇంతవరకు వాళ్ళు నాకు రిప్లై ఇవ్వలేదు, అసలు కొరియర్ రాలేదు. తర్వాత వాళ్ళకి ఎన్నో వాయిస్ మెసేజ్లు పెట్టాను, నేను ఇలా కూడా పెట్టాను. మీకు చెప్తున్నాను కదా, మీరు కనుక నా డబ్బులు నాకు వాపస్ ఇవ్వకపోయినా, డ్రెస్ నాకు పంపించకపోయినా నేను కంప్లైంట్ చేస్తాను అని చెప్పేసి.
అంతవరకు వెళ్ళాను. 400 రూపీస్ ఇక్కడ నాకు అమౌంట్ కాదండి. ఎవరైనా కష్టపడితేనే అమౌంట్ వస్తుంది. కష్టపడకుండా మన దగ్గరికి డబ్బులు రమ్మంటే ఏం రావు. కానీ వాళ్ళు ఇవ్వగలుగుతాం అనుకున్నప్పుడే డబ్బులు తీసుకోవాలి, మనకు కొరియర్ చేయాలి. వాళ్ళు 6 to 10 working డేస్లో అన్నారు. 10 పోయింది, 20 డేస్ అయ్యాయి. ఇంతవరకు నాకు ఆ డ్రెస్సు రాలేదు, అమౌంట్ రాలేదు. నాకు చాలా బాధ అనిపించిందండి. 400 రూపాయలు నేను కట్టి ఆ డ్రెస్ తీసుకోలేకపోయానే, నేను మోసపోయానే ఆన్లైన్ వెబ్సైట్లో అని చెప్పి చాలా బాధ అనిపించింది. ఈ పేజ్ని మీరు అసలు ట్రస్ట్ చేయకండి. నేను అందుకని ఆ పేజ్ గురించి నేను ఈ వ్లాగ్లో చెప్పాలి అనుకొని చెప్తున్నాను. శ్రీ జహనవి బొటిక్ అని చెప్పేసి చాలా మోసాలు జరుగుతున్నాయి ఆన్లైన్లో. చాలామంది మోసపోయే ఉంటారు, వేళ్ళకు వేళ్ళు లక్షలు లక్షలు మోసపోయే ఉంటారు, మోసపోయిన వాళ్ళు ఉంటారు. అందుకనే మనము ఫోన్ చేసినప్పుడు చాలా రోజులు మొన్నటిదాకా ఆన్లైన్ వెబ్సైట్ చూసి మోసపోకండి, ఆన్లైన్ మోసాలకు మోసపోకండి అని చెప్పి మనకు ఎవరికైనా కాల్ చేస్తే మనకు వాయిస్ వినిపించేది ఫస్ట్, ఆ తర్వాత రింగ్ అయ్యేది. సో అంతా నిజమేనండి. కొంతమంది మన డబ్బులు తీసుకొని మనకు కొరియర్ చేయరు. అసలు వరస్ట్ పేజ్ అదైతే. నేనైతే వాళ్ళకి మెసేజ్లు కూడా నేను ఇలా పెట్టాను, మీకు వరస్ట్ పేజ్ మీది, వరస్ట్ వెబ్సైట్, నేను కంప్లైంట్ చేస్తాను అని చెప్పేసి. సో నాకు జరిగిన రీసెంట్ అనుభవం మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వ్లాగ్లో నేను ఇది షేర్ చేస్తున్నాను. సో నా ఇంట్లో పనులు అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోతున్నాను. సో నేను చెప్పాను కదా బంగారు పోచమ్మకు అమ్మవారికి ఫాస్టింగ్ చేస్తున్నానని, అందులో భాగంగా 5వ వారం అన్నమాట. నాకు పిఎస్ దగ్గరలో ఉన్నాయి. సో అందుకని నేను పూజ అవుతుందో కాదో అనుకున్నాను శుక్రవారం, బట్ అయ్యింది. So get ready with me అనేది చూపిస్తున్నాను. సో ఎవ్రీ ఫ్రైడే శారీ కట్టుకోనికి ట్రై చేస్తున్నాను. బోల్డ్ అని శారీస్ కట్టుకొనుకుంటాము, అవన్నీ బీరువాలో పెట్టి పూజ చేస్తాము అని చెప్పి అట్లీస్ట్ ఫ్రైడే ఫ్రైడే అయినా కట్టుకుందాము అని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ పెట్టేసుకొని మొహానికి గంధం బొట్లు పెట్టుకొని తాళిబొట్టుని పూజించుకొని కాళ్ళకి పసుపు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తున్నానండి. ఇంకా నేను ఎవ్రీ ఫ్రైడే అంటే నేను ఆషాఢ మాసం నుంచి అమ్మవారికి ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను. ఆషాఢ మాసంలో ఒక వారం అయ్యింది. తర్వాత మిగతా 3 వారాలు శ్రావణ మాసంలో అయ్యాయి, భాద్రపద మాసంలో ఒక వారం అయింది. టోటల్గా 5 వారాలు అయ్యాయి అన్నమాట. సో 5 వారాలు నేను కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకుంటాను. అలాగే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడానికి ఇలా సన్నజాజి పూలు తెచ్చుకొని మల్లె పూలు తెచ్చుకొని ఒక్కొక్క నామం చదువుకుంటూ అమ్మవారి పాదాల చెంత ఒక్కొక్క పుష్పాన్ని ఉంచుతాను అనమాట. అలాగే లాస్ట్ వారం అని చెప్పేసి ఈరోజు నైవేద్యం తీసుకెళ్దాం గుడికి అని చెప్పి పరమాన్నం వండుతున్నాను. సో రైస్ కడిగి కుక్కర్లో పెట్టేశాను. కొంచెం నానితే మెత్తగా అవుతుంది కదా, నానకపోతే రైస్ సరిగా ఉడకదు అని చెప్పేసి ఇంకా పెట్టేశాను. తర్వాత పూజ అయితే ముందు కంప్లీట్ చేసుకున్నాను. సో పూజ కంప్లీట్ చేసుకోవడానికి ముందు ఇలా ఫోన్లో లక్ష్మీ అష్టోత్తరాల నామాలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో పూజ పెట్టేసుకొని ఊదు వేసుకొని ఊదు కోసం రెడీ చేసుకుంటున్నాను. వారానికి ఒక్కసారి మంగళవారం లేదా శుక్రవారం ఇంట్లో ఇలా ఊదు వేసుకోవడం వల్ల ఇంట్లో నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీగా వేసుకోండి. ఆ టైంకి మీ పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళ వీపులో కూడా ఇలా చూపించేసినట్లయితే ఊదుది పొగ చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు రోజు బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు కదా, ఎలా నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను ఇంకా ఒక్కొక్క నామం చదువుకుంటూ అమ్మవారి పాదాల చెంత ఒక్కొక్క పుష్పాన్ని ఉంచుతూ లక్ష్మీ అష్టోత్తర నామాలు కంప్లీట్ చేసేసి ఫైనల్లీ ఇంటి చుట్టూ ఊదు వేసేసి ఇంకా నేను నైవేద్యం ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైవేద్యం ప్రిపేర్ చేసుకొని ఫైనల్లీ హారతి అయితే ఇచ్చానమాట. ఇంకా పరమాన్నమ్మ చేశాను కదా, ఆ రెసిపీని అయితే నేనేం వీడియో తీయలేదండి. రైస్ ఉడికేసిన తర్వాత ఇంకా నెయ్యికి ఒక గిన్నె పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని ఆ నెయ్యితో సహా మళ్ళీ ఉడికిన అన్నంలోకి వేసుకొని పాలు పోసుకొని మరి కొద్దిగా ఉడికించేసి ఫైనల్లీ బెల్లం వేసి కలిపేశాను. సింపుల్గా చేశాను. ఇంకా నేను అమ్మవారి గుడికి వెళ్తున్నాను కదా, అందులోనూ గ్రామ దేవతల అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా పెడతారు కదా అని చెప్పేసి ఇంకా పరమాన్నమే ప్రిపేర్ చేశాను. పూజ చాలా లేట్ అయిపోయింది. చెప్పాను కదా మార్నింగ్ చాలా లేటుగా లేచాను అని చెప్పేసి. జనరల్గా థర్స్డే నుంచి సాటర్డే వరకు ఈ 3 రోజులు ఎర్లీగా తొందరగా లేచి తొందరగా ఇల్లు పనులన్నీ చేసుకుంటాను. కానీ ఈరోజు ముందు వీళ్ళని పంపించి, మా వాడిని ఆఫీస్కి పంపించి, పాపని స్కూల్కి పంపించి పనులు అయ్యేసరికి లేట్ అయిపోయింది. అన్నీ చేసుకోవాలి, తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి, అలంకరణ చేసుకోవాలి, కడపలు కడుక్కోవాలి, ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి, మనం రెడీ అవ్వాలి, దేవుళ్ళని రెడీ చేయాలి, పూజ చేసుకోవాలి. ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఎలా అవుతుంది చెప్పండి? ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదా. ఒకే మైండ్ సెట్ అయితే ఒకే రోజు ఒకేలాగా ఉండదు. కొన్ని కొన్ని రోజులు అలసిపోతాం, కొన్ని కొన్ని రోజులు టైర్డ్గా ఉంటుంది. సో అదనమాట. ఇంకా పరమాన్నం చేసి బాక్స్లో పెట్టేసి ఇంట్లో కోసం కొద్దిగా తీసి పక్కకు పెట్టేసి ఇంకా బాక్స్తో సహా గుడికి తీసుకెళ్ళాను. నేను గుడికి వెళ్ళేసరికి గుడి వాళ్ళు అక్కడ అయ్యగాళ్ళు అనేవాళ్ళు పంతులు ఏమి ఉండరండి. ఒక ఆవిడ ఉండి శుభ్రం చేసి దీపం పెట్టుకొని వెళ్తుంది అనమాట. ఆమెకి ఏదో పని ఉండడం వల్ల వెళ్ళిపోయిందంట. మళ్ళీ అక్కడ ఫోన్ నెంబర్ ఉంటే నేను ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి మళ్ళీ రమ్మంటే మళ్ళీ కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం అక్కడ పెట్టేసి కొంచెం ఆమె పెట్టేసుకొని అమ్మవారి దగ్గర మిగతాది మనకిస్తుంది. అలాగే ఆ రోజు గుడిలో ఎవరో దద్దోజనం చేసినట్టున్నారు, అది కూడా బాక్స్లో పెట్టి ఇచ్చింది. సో ఇది ఇంటికి వచ్చినాక 12 అయినాక నేను భోజనం చేస్తున్నాను. ముందైతే ప్రసాదంతో కానిచ్చేసాను. ఆల్రెడీ షార్ట్ నేను మన ఛానల్లో ఫ్రైడే రోజు అప్లోడ్ చేశాను. సో ఇలా పరమాన్నం, అలాగే దద్దోజనం, వైట్ రైస్, టమాటా బీరకాయ పచ్చడి గురువారంది అనమాట, చాలా బాగుంది. అలాగే దోసకాయ, టమాటా, చింతకాయ 3 వేసి పప్పు చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉంది పప్పు అయితే. ఇంక ఇవన్నీ కలిపేసుకొని వేడివేడి అన్నంతోనైతే నా లంచ్ని కానిచ్చేసాను. అలాగే నేను 5 వారాలు ఉన్న ఒక్క పొద్దున్నప్పుడు కొబ్బరికాయ ఇంట్లో కొడతాను, గుడిలో కొడతాను. సో ఇంట్లో పెద్ద కొబ్బరికాయ, ఇంకా అప్పటికప్పుడు నేను గురువారం మేము పూజ చేయించుకోవడం వల్ల ఈ సామాన్లన్నీ తెచ్చుకోలేదండి. ఇంకా శుక్రవారం జెప్టోలో ఆర్డర్ పెట్టేసి అవన్నీ తెప్పించుకొని ఇవన్నీ కంప్లీట్ చేశాను. లిటరల్లీ చాలా లేట్ అయినా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక షాపింగ్ హాల్ కూడా మీతో షేర్ చేస్తాను కదా. ఈరోజు అయితే సిమ్టమ్ది చూపిస్తున్నాను. ఇలా సిమ్టన్ కానీ, మీషో కానీ, తర్వాత అమెజాన్, ఫ్లిప్కార్ట్ చాలా వెబ్సైట్లో, ఆన్లైన్ మార్ట్స్లో చాలా షాపింగ్ చేశాను. కానీ ఎప్పుడు లిటరల్లీ ఆ శ్రీ జహానవి బొటిక్ వాళ్ళ దగ్గర నుంచి మోసపోయినట్టుగా ఎప్పుడు మోసపోలేదు. అండ్ చాలామంది కొలాబరేషన్స్ చేస్తూ ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మేము ఆ పేజ్ నుంచి శారీ తెప్పించుకున్నాము, ఇది ఇలా ఉంది బ్లౌజు, ఈ జ్యువెలరీ ఇలా ఉంది, అలా ఉందని. అవి ఎంతవరకు వాళ్ళకి వస్తాయో నాకే తెలియదు, కానీ ఒక్కగానొక వెబ్సైట్ చూసి నమ్మి మోసపోయాను. అదే నాకు బాధ కలుగుతుంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో ఇది మీకు చెప్తున్నా కూడా నాకు మనసంతా ఆ మోసపోయిన దాని గురించి ఆలోచిస్తున్నాను. అండ్ ఇది వచ్చి సిమ్టమ్ నుంచి మనకు కొన్ని ట్రయల్ పాయింట్స్ అని ఉంటాయి. 226 రూపీస్కి ఇవన్నీ బుక్ చేసుకున్నాను. ముఖ్యంగా ఇందులో వచ్చేసి డెర్మాకో వాళ్ళది moisturiser, sunscreen and face wash 3 వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి రీని వాళ్ళ టెంప్టేషన్, అదే పర్ఫ్యూమ్, చిన్నది పర్ఫ్యూమ్ ఉంటుంది కదండి, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ, ఆ తర్వాత పాకెట్ ఫ్రెండ్లీ. సో ఇదొకటి బుక్ చేసుకున్నాను. అండ్ ఒకటి అందులో వచ్చింది. నెక్స్ట్ ఒకటి షాంపూ వచ్చింది, ఆ పెద్దది బాడీ వాష్ అది. సో నెక్స్ట్ అండర్ ఆర్మ్స్ది అది వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా 226 రూపీస్కి నేను బుక్ చేసుకున్నాను. నివ్యా వాళ్ళది ఇది ఫ్రెష్ బ్లెండర్స్ వచ్చింది, ఇది నేను వాడను. అయితే నేను డెర్మాకో వాళ్ళది ఇవే యూట్యూబ్లలో అందరూ కొలాబరేషన్స్ చేస్తున్నారు కదా, పింపుల్స్కి మంచిది, ఫేస్కి మంచిది అని చెప్పి అది విని ఇవన్నీ బుక్ చేశాను. కానీ ఇందులో నుంచి ఒక్కటి కూడా నేను వాడలేదు. సో వాడతాను కూడా తెలియదు. 226 రూపీస్ అయితే గంగలా పాలు చేసే అనుకుంటాను. సో ఇది తీసుకున్నాను అని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో అది మీకు చూపించేది అండర్ ఆర్మ్స్ది అండ్ డెర్మాకో వాళ్ళది moisturiser, sunscreen, face wash ఇవన్నీ కూడా బుక్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ మధ్యాహ్నం కొన్ని పనుల తర్వాత సాయంత్రం అయితే ఇంటి ముందు మా గల్లీ గణేశం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రసాదం పూజకు అటెండ్ అయ్యి ప్రసాదం తెచ్చుకున్నాం అనమాట. సో నైట్ డిన్నర్ చేసినా కూడా డిన్నర్ వేస్ట్ అయిపోతుంది, ప్రసాదం తినేసరికి కడుపు నిండిపోతుంది. పూజ చేయించుకున్న వాళ్ళు ఇవన్నీ కూడా నైవేద్యాలుగా పెట్టారు. పులిహోర, శనగలు, జిలేబీ, ఉండ్రాలు అండ్ దద్దోజనం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఏదైనా సరే ప్రసాదంగా తినేవి అయితే చాలా బాగుంటాయి కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇవే డిన్నర్ అవుతున్నాయి రోజు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంతేనండి వ్లాగ్. ఫ్రైడే రోజు అంతకంటే ఎక్కువ ఏం షూట్ చేయలేదు. సో ఇది వడ పిండి, వడ కోసం నానబెట్టాను సాటర్డే బ్రేక్ఫాస్ట్కి. అండ్ దీనిలోకి కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయి, ఆ చట్నీ చేసేస్తాను. అండ్ సాటర్డే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఏం లంచ్ చేయాలో కూడా నేను కట్ చేసి పెట్టుకోలేదు ఈ వారం. ఎందుకంటే సాటర్డే మా గల్లీ వినాయకుడి దగ్గర అన్నదానం కార్యక్రమం ఉంది. సో మా వారికి ఒక్కరికే ఉండాలి, నేను నా చిట్టి తల్లి అయితే అన్నదానం కార్యక్రమంకి వెళ్ళి అటెండ్ అయ్యి వస్తాము. అవన్నీ కూడా నేను సాటర్డే వ్లాగ్లో షేర్ చేస్తాను డెఫినెట్గా. సో ఇదండి, ఇంతే ఇంకా Friday Vlog. ఇంకా సాటర్డే రోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతంలో భాగంగా 7వ వారం కంప్లీట్ చేయాలి, బట్ చేయలేదు. నాకేం పీరియడ్స్ రాలేదు, కానీ అయినా నేను చేయలేదండి. వన్స్ మొత్తం కంప్లీట్ చేశాను, ఈవినింగ్ వరకు వస్తే నాకు ఆ రోజు చేసినట్టుగా ఫీలింగ్ ఉండదు, అందుకని ఈ వారం స్కిప్ చేశాను. నేను మనస్ఫూర్తిగా చేసుకున్న రోజే ఆ వారంని నేను లెక్కలోకి పెట్టుకుంటాను అంతే. Friday Vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః. వ్లాగ్ కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో కంటెంట్ ఉన్న వీడియోతో. అస్సలు ఆన్లైన్లో వెబ్సైట్లు చూసి మోసపోకండి, ట్రస్ట్ది అయితేనే కొనుక్కోండి. Thank you, bye.